కోవూరు మండలంలోని గంగవరం గ్రామంలో సువర్ణమ్మ స్థలాన్ని జుంజు శ్రీనివాసులు కబ్జా చేయడం దారుణమని మాల మహానాడు నాయకులు ప్రభాకర్ అన్నారు. గడ్డివాము కోసం ఇచ్చిన స్థలాన్ని మాదే అనడం దారుణమని వారు పేర్కొన్నారు. కోవూరు మండలంలోని గంగవరం రామచంద్రపురం కాలనీలో స్థలాన్ని గంగవరం సువర్ణమ్మ స్థలాన్ని టీఎంసీ కాంట్రాక్ట్ ఉపాధ్యాయుడు శ్రీనివాసులు గతంలో గడ్డివాము కోసం పెట్టుకునేందుకు సువర్ణమ్మ స్థలాన్ని తీసుకోవడం జరిగిందని, ఇప్పటికీ ఎటువంటి సంబంధం లేకుండా ఆ స్థలాన్ని కబ్జా చేసేందుకు అనేక ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. ఇప్పటికీ ఏ ఆధారాలు లేకుండా ఓ అధికారి దగ్గర పోయినా నా సత్తా నాకు ఉందని వారిని బెదిరించడం దారుణమని అన్నారు. ఇకనైనా మా స్థలాన్ని మాకు అప్పగించాలని అధికారులను వేడుకుంటున్నామన్నారు.
ఇది మాదయ్య మాదయ్య అంటే మీదేనమ్మా అంటున్నాడు. కైగాల్లో కూడా ఒకటి చెప్పా, మాదైనా కానీ మనసానికి తీసుకుంటాము. ఆయన ఆయన ఖాళీ చేయకపోయా.
మాది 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 అంటున్నా అంటున్నాడు. మీదేనమ్మా కాదనలేదా? మేము ఉంటమే ఉంటే ఉండాలా?
వాళ్ళ ఇంట్లో పోయి కాపురం
మాది వదిలే,
నిన్ను ఎందుకు తీస్తాను?
ఎయిట్ నైన్
నువ్వు
జున్ జుంజు ఏ ఏవతల ఇంటి పేరు జుంజు శ్రీనివాసులు.
మాది ఇల్లు నేను కొనుక్కున్నా, నా సొంతం అన్నప్పుడు మీరు రాకూడదు కదా. ఏదో లేమ్మా గడ్డి వాము వేసుకుంటానంటే సరేనన్నా. సరే నేను గడ్డి వాము వేసుకోపోయి నా కన్ను బాగలేక నేను మధురాయి కోయంబత్తూరు ఇదంతా తిరుగుతుంటే ఈ పాటికి ఇల్లు ఇల్లు రేకుల షెడ్ వేసుకొని పిండి కొట్టుకొని నా ఐదు సంవత్సరాల నుంచి మమ్మల్ని తిప్పలు పడతా ఉన్నాడు.
ఈ లోపల ఇల్లు కట్టి
అప్పుడే చెప్పింది తీసేయండి నాయన అని చెప్పి, తీసేస్తామని చెప్పారు, అంతే తీయటంలో.
తీసేయండి అంటే తీసేస్తాం తీసేస్తామని చెప్పి తీయటంలే. ఏం చేసుకుంటారు చేసుకోపోండి, పై అధికారి వచ్చినా మేము లేము అంటున్నారంట ఇప్పుడు.
అప్పుడే చెప్పింది అమ్మ కన్ను ఆపరేషన్ చేయించుకోపో,
మీదే స్థలమేమో మీదే, మేము ఉన్నాం కాబట్టి మాకు కావాలంటున్నారు. స్థలమేమో మీదే అంటున్నారు, మాదే అంటున్నారు,
మీదే
దౌర్జన్యం లెక్క కాదు నాయన అదే చెప్పు.
దౌర్జన్యంగా చేస్తున్నారు.
మీరు ఎక్కడెక్కడ తిరిగారా?
సంపూర్ణమ్మ, సర్వేపల్లి సంపూర్ణమ్మ.
అది చెప్పు నువ్వు.
చెప్పినా మాది స్థలం ఏం చేసుకుంటారో చేసుకుపో, పై అధికారులు వచ్చినా మేము లేము అంటున్నారంట వాళ్ళు. ఒకటే మాట, మేము లేము మీదే,
స్థలమేమో మీదే అంటున్నారు, స్థలమేమో మీదే,
అలా సచివాలయంలో అర్జీ ఇస్తే వాళ్ళైతే మనసానికి మా వల్ల అయితే కాదమ్మా, మీరేమేం
మీరేమైనా చేసుకోండి, మీదేనది
కేసు పెట్టుకోండి.
చేసుకోండి, మీరు కేసు పెట్టుకోండి అని చెప్పారు. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాము. అదేమంటే ఎంఆర్ఓ కూడా యాక్షన్ అయితే ఏం లేదు.
కేసు
ఇక్కడ మేము పోలీస్ స్టేషన్లో పెడితే మొన్న ఏమంటే అర్జీ రాయండి, సైన్ పెట్టుకోండి, సైన్ పెట్టండి అని చెప్పారు. మేము సైన్ పెట్టాం సార్, మళ్ళీ సైన్ పెడితే ఏమంటే వాళ్ళు వాళ్ళు పెట్టద్దు, సొంతం చేసుకుంటారని చెప్పేసి మేము సైన్ పెట్టకుండా మేము లాయర్ ద్వారా పోదాం అని చెప్పి మేము వచ్చేసేస్తాం, మేము వచ్చేసాము ఇంకంతే.
సొంతం చేసుకునే దానికి.
అరుణా కృపాకర్ నా పేరు, మాల మహానాడు స్టేట్ జనరల్ సెక్రటరీని నేను.
ఇక్కడ ఉన్నటువంటి ఈ దళిత వాడిలో ఉన్నటువంటి సంపూర్ణమ్మ వాళ్ళకి ఈ స్థలం ధారాగతమైంది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో వీళ్ళు కొన్నారు ఈ స్థలాన్ని. ఈ స్థలాన్ని కొని వీళ్ళు వీళ్ళు ఉపయోగం కొరకై ఉంచుకొని ఉంటే వీళ్ళతో స్నేహంగా ఉంటూ వీళ్ళకి మంచిగా ఉంటున్నటువంటి దుందు శ్రీనివాసులు అనేటువంటి వ్యక్తి ఆ స్థలంలో నేను గడ్డి వేసుకోవడానికి నాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి పర్మిషన్ కోరాడు వీళ్ళని. వీళ్ళు మనోళ్ళే కదా, ఒక ఊరోళ్ళే కదా, తెలిసిన వాళ్ళు కదా అని చెప్పేసి అవకాశం అయితే ఇచ్చారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఇప్పుడు నా పొజిషన్ అప్పుడు నా పొజిషన్లో ఉంది, మీరేం చేస్తారో చేసుకోండి, మీ వల్ల ఏమవుతుంది అని చెప్పేసి తిరగబడ్డాడు.
అదే స్వాధీనం చేసుకోవాలి.
తిరగబడిన తర్వాత అక్షరాస్యత లేని వీళ్ళు ఏం చేశారంటే పోయి సచివాలయంలో, ఎంఆర్ఓ ఆఫీసులో, ఎండిఓ ఆఫీసులో పోలీస్ రిపోర్ట్లు ఇచ్చారు. అధికారులు ఇంకా స్పందించలేదు. ఒకరి స్థలంలో బాడుక్కు చేరి ఆ స్థలాన్ని మళ్ళీ నా సొంతం అని చెప్పేసి తిరుక్కోవడం అబద్ధం, అన్యాయం, అక్రమం, అధర్మం. అతనేం చెప్తున్నాడు, మళ్ళీ ఆ స్థలమేమో మీదే కానీ నేను ఇవ్వను అంటే అది అక్రమం కదా. Trespass, that's called to trespass. Property సంపూర్ణం వాళ్ళది, ఆయన పొజిషన్లో ఉంది. ఎందుకంటే ఆయన గడ్డి వేసుకోవడానికి వీళ్ళు పర్మిషన్ ఇచ్చారు. ఆ పర్మిషన్ ఉపయోగించుకొని వీళ్ళు వెనకాల ఎవరు లేరు అని చెప్పేసి దౌర్జన్యానికి పాల్పడుతున్నాడు. అతను దౌర్జన్యానికి పాల్పడుతున్నాడు కాబట్టి చట్టం తన పరిధిలోకి అతన్ని తీసుకొని శిక్షించి వాళ్ళ స్థలం వాళ్ళకి ఇప్పించి దళితులకు న్యాయం చేయకపోతే దీన్ని మేము జిల్లా కలెక్టర్ దగ్గర తీసుకెళ్తాం.
అంతే కదా.
మధ్యలో మాట్లాడకూడదమ్మా,
మనం అన్యాయంగా ఎవరు పోయా బావా, ఎవరు లాక్కున్నామా?
వాళ్ళు మిస్డ్ కాల్ ఇస్తారు, దానికి రికార్డు పంపించు, పంపించు వాళ్ళకి ప్లస్ వాళ్ళకి లై ఫోన్ నెంబర్కి.
లైన్లోనే ఉండు, వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తారు.
అదే సర్పంచ్ గారు కూడా చెప్పాము లక్ష్మమ్మ గారికి, చెప్తే ఆమె ఉండి ఆమె స్పందించటం లేదు. మీరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి నేను ఫోన్ చేశానమ్మా, వాళ్ళు నాకు ఆన్సర్ ఇవ్వటం లేదు. మీరు ఇష్టం వచ్చినట్టు మీ స్థలమే కాబట్టి అది మీరు ఏదైనా చేసుకోండి అన్నది.
మీతోటి నేను మాట్లాడతా.
మీ తట్టు నేను మాట్లాడతా. నెక్స్ట్ వచ్చేసి ఒక లక్ష రూపాయలు ఇస్తానంటున్నారు ఆయన, తీసుకోండి అన్నారు. మాకొద్దు, ఐదు లక్షలు ఇచ్చే పనితే ఇవ్వండి, లేకపోతే స్థలం ఇచ్చేసేయండి అని చెప్పి.
మా స్థలం మా
అది.
మా స్థలం ఖాళీ. శ్రీనివాసులు అనేటువంటి వ్యక్తి విద్యావంతుడు, మేధావి వర్గానికి సంబంధించిన వాడు, ఒక కాలేజీ లెక్చరర్. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనేటువంటి స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి ఈ నిరక్షరాస్యుల్ని, ఈ దళితుల్ని, ఈ కూటికి గుడ్డకు లేని వాళ్ళని వీళ్ళ ఆస్తుల మీద త దౌర్జన్యం చేయాలనుకోవడం సిగ్గుచేటు.